Pawan Katamarayudu కు బుల్లితెర దెబ్బ. Pawan Kalyan Katamarayudu మొదలుపెట్టిన దగ్గర నుంచి ఏదో ఒక సమస్య ఈ సినిమాను వెంటాడుతూ ఉండటంతో చిట్ట చివరికి ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఫలితం ఎలా ఉంటుంది అనే అనుమానం పవన్ అభిమానులను వెంటాడుతూనే ఉంది. కోలీవుడ్ హీరో అజిత్ నటించిన వీరంకు రీమేక్గా ఈ సినిమా రూపొందించబడుతుందా అన్న ప్రచారం ఇప్పటికే జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే తెలుగు ప్రేక్షకుల అభిరుచి ప్రకారం ఈ కథకు చాలా మార్పులు చేర్పులు చేశారు అన్న వార్తలు కూడా ఉన్నాయి. కోలీవుడ్లో బ్లాక్ బస్టర్ హిట్ అయిన ఈ వీరం వీడొక్కనే పేరుతో ఇప్పటికే డబ్ చేయబడి విడుదల చేయబడింది. అయితే ఈ మూవీ కథను చాలా మటుకు మార్చడంతో పవన్ ఈ విషయాలేమీ పట్టించుకోకుండా Katamarayudu లో నటిస్తున్నాడు. అయితే అనూహ్యంగా ఓ ప్రముఖ ఛానల్ వీడొక్కడే సినిమాను తమ ఛానల్లో ప్రతి వారం సీరియల్గా ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ఈ మూవీని చాలామంది చూస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. దీనితో Katamarayudu విడుదలయ్యాక పవన్ సినిమాకు అజిత్ సినిమాకు పోలికలు పెడుతూ సామాన్య ప్రేక్షకుడు కూడా ఈ రెండింటిపై కామెంట్స్ చేసే అవకాశం ఉందని అంటున్నారు. ఇప్పటికే అనేక సమస్యలతో అనేక సార్లు వాయిదా పడి ఈ సినిమా టీజర్ కూడా అనేక సార్లు వాయిదా పడింది. ఈ సినిమా రిలీజ్ డేట్పై ఒక క్లారిటీ లేని పరిస్థితిలో Katamarayudu నిర్మించబడుతుంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో Katamarayudu కి ఈ బుల్లితెర ఎఫెక్ట్ ఏమైనా తగులుతుందా అన్న కోణంలో చర్చలు జరుగుతున్నాయి. ఇదిలా ఉండగా కొన్ని ఏరియాలో Khaidi number one fifty pre release బిజినెస్కు సమానంగా Katamarayudu బిజినెస్ జరగడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. అంతేకాదు కొన్ని ప్రాంతాల్లో ఈ సినిమా బిజినెస్ ఖైదీకి మించి జరుగుతుండడం మరింత ఆశ్చర్యం కలిగిస్తుంది. ఏదేమైనా బుల్లితెర మాత్రం Katamarayudu నిర్మాతలకు నిద్ర పట్టకుండా చేస్తుందని అనుకోవాలి.
శ్రియకు బాలయ్య బంపర్ ఆఫర్ ఇచ్చాడట. చాలా కాలం గ్యాప్ తర్వాత గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాలో బాలకృష్ణతో నటించింది శ్రియ. చెన్న.